చెప్పండి సార్.
మళ్ళీ
ఆ, నా పేరు ఉమామహేశ్వరరావు అండి. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. నేను ప్రజెంట్ సిల్వర్ డైరెక్టర్లో ఉన్నాను. సో ఎన్ని రోజులు కాదు, జస్ట్ సిక్స్ మంత్స్లో నేను సిల్వర్ అయ్యాను.
Wow, super.
ఆ, ఇందులో మనకి ఫ్లాక్స్ ఆయిల్, ఆమ్లా, స్పెర్లిలా, తర్వాత మన cooking oil, rice bran oil, ఇవన్నీ కూడా నా ఫ్యామిలీతో వాడిస్తున్నాను. గానో పేస్ట్, వైటింగ్ పేస్ట్, అన్నీ ఒకటి కాదు, అన్ని ప్రోడక్ట్స్ నా ఇంట్లో ఉన్నాయి. సో నా ఫ్యామిలీ మెంబర్స్, నేను అందరం కూడా ఇవే వెస్టేజ్ నమ్మాను. నా ఫ్రెండ్స్ని షేర్ చేస్తున్నాను. అందరికీ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాం అని కాదు, నా వంతు సాయంగా నేను డిపార్ట్మెంట్లో నేను బాగున్నాను కాబట్టి నా తోటి ఉన్న వాళ్ళందరూ బాగుండాలనే ఉద్దేశంతో అందరికీ సజెస్ట్ చేస్తున్నాను. ఈరోజు నా టీం మెంబర్స్ నాలుగు వందల యాభై మంది ఉన్నారు.
Wow, super.
నేను కష్టపడిన దానికన్నా నా టీం మెంబర్స్, నాతో పాటు వచ్చిన మా కృష్ణ గారు, నేను ఎంకే గారు నా ఫాలోవరు, నాకు సజెస్ట్ చేసింది కూడా ఆయనే. ఆయనతో పాటు నేను కూడా, నా కింద సూర్యచంద్ర గారు, ఇలా చాలా మంది ఉన్నారు. అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళే ఉన్నాం. యాక్చువల్లీ మా అందరికీ హెల్త్ సహకరిస్తాం. టైంకి ఫుడ్ తిన్నాం కాబట్టి మాకు హెల్త్ బాగోదు కాబట్టి మేము అందరం కూడా వెస్టేజ్లోనే ఉన్నాం. దగ్గర దగ్గర కాకినాడ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఫోర్ థౌజండ్ మెంబర్స్ ఉంటాం.
Super.
అందులో నా దగ్గర మూడు వందల యాభై మంది ఉన్నారు.
Wow, ఇది
సో మేము అందరం కూడా అందరికీ సజెస్ట్ చేసేది ఒకటే, మనకు కొత్తగా వచ్చిన వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండాలంటే వెస్టేజ్లో ఉండాలి.
yes.
వెస్టేజ్లో ఉంటే ఆటోమేటిక్గా ఆరోగ్యం ఉంటుంది. సో ఆరోగ్యంగా ఉంటే మన డబ్బులు ఖర్చు అవ్వవు. సో ఆ డబ్బులు కూడా మన దగ్గర ఉంటాయి. దాంతోపాటు బిజినెస్ చేయడం వల్ల మనకి ఆదాయం రావడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఖర్చు అవ్వకపోతే ఒక లెక్క, ఖర్చు అవ్వకుండా మనకు వచ్చే ఆదాయం ఒక లెక్క. సో అది దాచుకోవచ్చు, ఇది దాచుకోవచ్చు. ఇందులో చాలా మోర్ మనీ ఉంది. మనం ఎంత సంపాదించుకుంటే అంత. సముద్రంలో మనం ఎంత తోడుకున్నా సముద్రం ఎంకిపోదో, వెస్టేజ్ లో డబ్బులు ఎంత తీసుకున్నా తరిగిపోదు.
Wow,
so నా సజెషన్ ఇది. Wish all the best. Thank you all.
Thank you sir.
నమస్కారం.
ఆరోగ్యంతో పాటు ఆదాయం ఎలా వస్తుందో చెప్పారు.
super super
Thank you so much sir.
super.
అయిపోదండి.
అది
అలాగని మనం ఏదో సంపాదించేద్దాం, రోడ్డు మీద సంపాదించే క్యారెక్టర్ కూడా నాది కాదు. సో మనం సంపాదన ఎంతైనా నిజాయితీగా సంపాదించాలనే ఉద్దేశం మీద ఇందులో ఉన్నాం.
first of all health.
so చాలా హెల్త్ ఉంటామండి. హెల్త్ చాలా బాగుంటుంది. నేను చాలా వెయిట్ ఉండేవాడిని, ఈరోజు ఎలా ఉన్నాను. పాత పిక్స్ వస్తే అల్లిపోతాను.
Weight తగ్గారా సార్?
చాలా వెయిట్ లాస్.
ఎంత ఎంత లాస్ అయ్యారు?
నేను ఎయిట్ కేజీస్ లాస్ అయ్యాను, ఇంచుమించు eight
ఓ సూపర్,
Eight kilo.
Kgs.
nice sir.
Actually చూస్తే తెలిసిపోద్ది, పాత పిక్స్ యూనిఫామ్ చూస్తే తెలుస్తుంది. కొత్త కుట్టించుకున్నాను, అవి డబ్బాల్లో ఉన్నాయి. సో అది విషయం. మెయిన్ ఆయిల్ అండి, కుకింగ్ ఆయిల్ చాలా excellent. So weight loss treatment చేయలేదు నేను, కుకింగ్ ఆయిల్ మాత్రమే.
ఓ
ప్రతి వాడు కుకింగ్ ఆయిల్ మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా మన అందరం గెయిన్ అవుతాం.
Super super.
Product బాగుంటాయండి. పేస్ట్ అయితే గానా పేస్ట్ అయితే ఇంక ప్రోడక్ట్ లేదు. బాత్రూమ్ క్లీనర్ కానీ ఫ్లోర్ క్లీనర్ కానీ ఒకటి కాదు, ఎన్ని ప్రోడక్ట్లు తీసుకున్నా అన్నీ బాగుంటాయి.
చూడండి,
దాన్ని బట్టి మీరు అందరూ ముందు మీరు బాగుండాలని ట్రై చేయండి, తర్వాత మిగతా వాళ్ళని ఉద్ధరించాలో లేదో తర్వాత ఆలోచించవచ్చు. ముందు మనం బాగుంటాం, మనం బాగుంటే ఎదుటోళ్ళు బాగుంటారు. నైబర్స్ బాగుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు.
Yes.
Neighbours మన దాంట్లో తీసుకురండి, వాళ్ళకి అర్థమవుతుంది. సో పక్కింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు శత్రువులు కాదు, ప్రతి ఓడు మన మిత్రుడే, ప్రతి ఓడు వెస్టేజ్లో ఉండాలని కోరుకుంటాం.
Yes. Super.
సో నైబర్స్ ఇప్పుడు నేను చెప్తే బిజినెస్ వాళ్ళు డెవలప్ అయిపోతారేమో, సో నాకు డబ్బులు వస్తే వాళ్ళకి డబ్బులు వచ్చేస్తే వాళ్ళు మనం ఈక్వల్ అయిపోతామేమో, ఇది వద్దు. వాళ్ళు బాగుంటారు, మీరు బాగుంటారు, మీరందరూ బాగుంటే అక్కడ గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే మొత్తం వార్డు బాగుంటుంది, వార్డు బాగుంటే ఏరియా కౌన్సిల్ బాగుంటుంది.
Yes.
అలా మొత్తం సిటీ అంతా డెవలప్ అవుతే, సిటీలో మనందరం బాగుంటే, అందరూ ఆరోగ్యంగా ఉంటే, ఏంటి ఇంతమంది ఇక్కడ ఆరోగ్యంగా ఉన్నారంటే వీళ్ళందరూ వెస్టేజ్ వాడుతున్నారనే విషయం తెలుస్తుంది.
Super.
సో నైబర్స్ యాంటీస్ కాదు, నైబర్స్ అందరూ మనోళ్ళే. మన చుట్టాలు డెవలప్ చేయాలనుకుంటే కన్నా చుట్టుపక్కల ఉన్న నైబర్స్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తే చాలా బాగుంటుంది.
ఇది సూపర్. ఇది super.
మన చుట్టాలు మన మాట వినరు, మన సిస్టర్స్ కానీ మన బ్రదర్స్ కానీ బ్రదర్లెస్ కానీ ఎవరు రారు.
Yes. Yes.
మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినా వేస్ట్, వాళ్ళు రారు. మనల్ని నమ్మి ఇరుగు పొరుగు వాళ్ళు వస్తారు. సో నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అంటే నేను ఇది చేస్తున్నాను ధైర్యంగా చెప్పుకోవచ్చు. మనం ఏం చేస్తున్నామో చెప్పకపోతే వాళ్ళకి తెలీదు. నేను చెప్తే ఏమన్నా అనుకుంటారా, నేను చెప్పకపోతే ఏమన్నా అవుతుందా, ఇలా చెప్పాలా వద్దా, ఈ డౌట్స్ ఉన్నాయి మనకి. అది మానేయండి, అది తీసేయండి. సో నేను ఇది చేస్తున్నాను మీకు తెలీదు, సీనియర్లు అడగని చెప్తారు. మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు, ఏం చెప్పాలో తెలియదు, ఏం చేయకూడదో చెప్పాలో ఏం రాదు మీకు. కానీ వాళ్ళు ఎవరైనా తెలియకపోతే ఇలా తీసుకొచ్చి కూర్చోబెట్టండి. మెంటర్స్ ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, ఐదేసి లక్షలు పదిహేను లక్షలు తీసుకుంటే ఆఫీసర్లు ఉన్నారు ఇక్కడ.
Yes sir.
So నాలాంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. ఇది గొప్ప విజయం కాదు, చదువుతో సంబంధం లేదు. మేము ఉద్యోగాలు చేస్తున్నాం, మాతో సంబంధం లేదు. ఎవరికి వారే లీడర్స్ ఇక్కడ, ఎవరు లీడర్లు కాదు.
Yes.
ఈరోజు మీరు ఇక్కడ కూర్చున్నారు, నేను అక్కడే కూర్చున్నాను. నేను నెంబర్ చివరి లాస్ట్, నేను ఆ లాస్ట్ కూర్చుని ఉండేవాడిని. ఏంటంటే వినేవాడిని. ఇవన్నీ విన్నాయే. మనం వింటేనే మన సక్సెస్ వస్తుంది. ఆ సక్సెస్ ఇక్కడికి రావడానికి దోహదపడతాం. ప్రతి వాళ్ళు ఇక్కడికి వస్తాం, ప్రతి వాళ్ళు ఇక్కడికి వస్తాం. నేను తీసుకున్నట్టు ఆదాయం మీరు తీసుకుంటారు. నేను ఉద్యోగం చేస్తానని చెప్పట్లేదమ్మా, సామాన్య గృహిణి కూడా సంపాదించుకునే పరిస్థితి ఉంది.
Yes
ఈరోజు ప్రతి వాళ్ళు డబ్బులు సంపాదించుకోవాలి.
yes
ఎందుకు సంపాదించుకోవాలంటే భర్త సంపాదించిన ఆదాయం సరిపోదు. అతనికి ఇరవై వేలు వస్తుంది, నువ్వు ఐదు వేలు తీసుకురా హెల్ప్, నెక్స్ట్ పదివేలు తీసుకురా హెల్ప్.
Aadhaar.
ఆ ఇరవై వేలు నువ్వు దాటేస్తావు.
అంతే.
ఈ ఐదు వేలు నువ్వు స్టార్ట్ చేసిన దానివి మీ భర్త ఇరవై వేలు నువ్వు దాటేస్తావు. ఎలా దాటేస్తావు అంటే నీకే తెలియదు. నీ కింద టీం అలా కొనుక్కుంటూ ఉంటుంటే ఆటోమేటిక్గా మనం గ్రోత్ అవుతాం. అంటే భర్త కన్నా గొప్ప అయిపోమని చెప్పట్లేదు. సో ఆదాయం పెరిగితే ఇంట్లో సమస్యలు తీరిపోతాయి.
సూపర్.
ఆదాయమే ముఖ్యం మనందరికీ. ఆ ఆదాయం మన వెస్టేజ్లో పుష్కలంగా ఉంది. ఎంత చేసుకుంటే అంత. మనం చేసుకోవడం తప్పు కానీ చేసుకోకపోవడం తప్పు కాదు. మనం ఆగిపోతే మన తప్పు అవుతుంది కానీ వెస్టేజ్ తప్పు కాదు. వెస్టేజ్ బాగోలేదనో లేకపోతే ఇంకోటనో ఎక్కడ రిమార్క్ లేదు, రాదు.
ఈ అవకాశం ఎవరైనా తీసుకోవచ్చు.
మనదే. ఎవరైనా ఎనీ టైం.
పద్దెనిమిది సంవత్సరాలు నిండుంటే చాలు.
మీరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా పన్నెండు సంవత్సరాల నుంచి అరవై ఐదు డెబ్బై కూడా, ఇంకా డెబ్బై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చేశారు.
ఎవరైనా వాడచ్చు.
ఈ పాటికి లక్ష తీసుకుంటున్నారు ఇక్కడ మన పీడీ సార్ వీళ్ళందరూ.
ఎస్,
మనం చెయ్యాలని మనం దృఢం, మనం గట్టిగా ఉండాలి. మన ఆలోచన మందే, మనం చేయకపోతే తప్పు మందే. సో ఏమనుకోవద్దు, ఎక్కువ టైం తీసుకుంటే sorry.
super super, excellent excellent excellent.
Thank you.
Okay.